Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో chamagadda vepudu ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్. ముందుగానే ఉడికించి పెట్టుకున్న చామగడ్డల్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మీ దగ్గర లేకపోతే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చండి. ఇలా వేయడం వల్ల మనకు చామగడ్డ అనేది జిగురు లేకుండా ఉంటుంది. వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి అలాగే ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న చామగడ్డల్ని వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, కారం, 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. అలాగే చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని మీద మూత పెట్టుకొని ఒక 4 మినిట్స్ ఉడికించుకుంటే మనకు chamagadda vepudu అనేది రెడీ అయినట్టేనండి. ఈ chamagadda vepudu పప్పుచారులోకి, టమాటా చారులోకి అంచుకు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.